Friends, welcome to Gunti Nagaraju YouTube channel. Naa Anveshana గారు నమస్తే. ఈ వీడియో మీకు అందరికీ, ప్రజలందరికీ కూడా నాకు తెలిసింది నేను చెప్తున్నాను. Naa Anveshana గారు, మీరు ఎన్ని రోజులు అడిగిపోయారు బెట్టింగ్ యాప్స్ మీద వీడియోలు చేస్తున్నారు. ఎగ్జాంపుల్ నాని మీద, Pallavi prashanth మీద, Imran Khan భయ్య, తర్వాత Harsha sai మీద వీడియోలు పెట్టారు. ఎందుకు ఇన్ని రోజులు బట్టి చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు? ఫస్ట్ నుంచి వాళ్ళు వాళ్ళు చేయబట్టి కూడా దాదాపు టూ ఇయర్స్ దాటింది. అప్పటి నుంచి చేయలేదు, ఇప్పుడు చేస్తున్నారు. ఎందుకు నాకు కూడా అర్థం కాలేదు. తర్వాత మీకు రెండు ఛానళ్ళు ఉన్నాయి, పెద్ద ఛానల్ పెట్టి చిన్న ఛానల్లో పెడుతున్నారు ఎందుకు? అదొకటి నాకు అర్థం కాలేదు. తర్వాత మీరు బెట్టింగ్ యాప్స్ కోసం పోరాడుతున్నారు, అది మంచిది. ఏమైనా సరే బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడం అనేది చాలా తప్పు, చాలా అంటే చాలా తప్పు. అది దానికి నేను కూడా మీకు మద్దతు ఇస్తున్నాను. బయట ఫస్ట్ నేను మీకు ఫ్యాన్ని, అంటే మీ లాంగ్వేజ్ ఫ్యాన్ని, మీ వీడియోలకు కాదు, మీ లా మీ లాంగ్వేజ్, మీ వాయిస్కి ఫ్యాన్ని నేను. తర్వాత Naa Anveshana గారు, నేను ఒక విషయం చెప్తాను. బెట్టింగ్ యాప్లు అసలు హర్షసాయిని ఫస్ట్ లేపింది ఎవరు? ప్రజలు. సహాయం ఈ ఎడమ చేతితో సహాయం చేస్తే కుడి చేయికి తెలవకూడదని అంటారు, అది వాస్తవం, నిజం. కానీ జీరో సబ్స్క్రైబర్ కానించి ఈ రోజు వరకు ఈ స్థాయికి వచ్చారంటే అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా జనాలు సపోర్ట్ చేస్తూ వచ్చారు. నాకు ఆ సంగతి తెలుసు. Harsha sai గారు వీడియోలు చేస్తున్నారు, పది రూపాయి ఇచ్చి పది రూపాయల కంటెంట్ తీసుకుంటున్నారని నాకు తెలుసు. కానీ నేను చెప్తే ఎవరు నమ్మడు, నన్ను తిర నన్ను తిడతారు. బట్ ఆ ఈ రకంగా కూడా నువ్వు సాయం చేయట్లే అని చెప్పి మళ్ళీ ఇది ఒక రకంగా అంటారు నన్ను. ఇన్ని రకాల నాకు తెలుసు. బట్ కానీ ఇక్కడ Harsha sai గారు బెట్టింగ్ ఎప్పుడు ప్రమోషన్స్ చేసినంత కాలం కూడా జనం ఏమనలేదు, Imran Khan చేసినంత కాలం ఏమనలేదు, Pallavi prashanth తర్వాత నాని వీళ్ళే కాదండి, బయట చాలామంది ప్రమోషన్ చేస్తున్నారు, బొచ్చ మంది చేస్తున్నారు. మీరు ఓన్లీ మెయిన్ వాళ్ళనే పట్టుకున్నారు, చాలా అంటే చాలా మంది చేస్తున్నారు. మరి వీళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు? మరి ఈరోజు ఎవరు టార్గెట్ చేస్తున్నారు, రేపు ఎవరు టార్గెట్ చేస్తున్నారు? అది పక్కగా పెడితే అసలు బెట్టింగ్ యాప్స్ ఈ రోజు నుంచి ఉందా, ఎప్పటి నుంచి ఉందా, అసలు దీన్ని ఎవరు పెట్టారు, ఈ యాప్ని ఎవరు పెట్టారు? ముందు అక్కడి నుంచి మొదలు కావాలి మీ మీది అర్థమవుతుంది. అసలు బెట్టింగ్ యాప్లు ఎవరు తయారు చేస్తున్నారు, ఇది అక్కడి నుంచి తయారు కావాలా, అర్థమైందా? వీటిని గవర్నమెంట్ ఎందుకు ఆమోదం చేస్తుంది? మీరు ఈ Harsha sai, Imran Khan వీళ్ళు ఈ నలుగురే కాదండి, మీ యూట్యూబ్ మీ యూట్యూబ్ వీడియో ఓపెన్ చేసినా కూడా యాడ్స్ కింద బెట్టింగ్ యాప్ ప్రమోషన్లే వస్తున్నాయి. మీకు అర్థమవుతుందో లేదో. మరి మీరు మానిటైజేషన్ ఆఫ్ చేసుకోవచ్చు కదా, మీరు అటు చాలా మంది ఆగమవుతున్నారు.
అట్లా అట్టనే అంటే మీకు ఎట్లా డబ్బులు కావాలనో వాళ్ళకి అట్లనే డబ్బులు కావాలి. డబ్బుల కోసం చేస్తున్నారంటే చేయకూడదు. వాస్తవంగా బెట్టింగ్ యాప్లు చేయకూడదు. మీరు చేయాల్సిన పోరాటం వీళ్ళ మీద కాదండి. అసలు బెట్టింగ్ యాప్లు ఎవడు ఎవడు తయారు చేస్తున్నారు, ఎక్కడి నుంచి పుట్టుకొస్తున్నాయి? అసలు శ్రీకృష్ణుల కాలం నాటి నుంచే జూదం అనే ఒకటి ఉంది, పేకాట, జూదం, తర్వాత గుర్ర పందాలు, బెట్టింగ్ యాప్లు, ఇలాంటివన్నీ కూడా చాలా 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 ఉన్నాయి. వాటిని ఇప్పుడు ఫేమస్ అయిన వాళ్ళు ప్రమోషన్ చేస్తున్నారు కాబట్టి మన కళ్ళ ముంగలు అవపడుతున్నాయి. కానీ ఫేమస్ కాని వాళ్ళు కూడా ఎంతమందో ప్రమోషన్ చేశారు. రాజుల కాలం నుంచి ఉన్నాయి ఇది. అమ్మ జీవితం, ఎంతమందో కుటుంబాలు బలైపోతున్నాయి. చాలా చాలా అంటే చాలా దారుణం. ఇప్పుడు నేను మిమ్మల్ని ఏమంటలేదు Naa Anveshana గారు, ఒకటి ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లు ఎవరు తయారు చేస్తున్నారు, వాటి మీద పోరాటం చేయండి, బాగుంటుంది. వీళ్ళంతా కూడా ఏదో వీడియో కోసం నాలుగు రూపాయలు వస్తని చేస్తున్నారు. బట్ చేయకూడదు, వాస్తవానికి చేయకూడదు చేయకూడదు బట్ కరెక్టే. కానీ మీరు దాని మీద ప్రయత్నం చేయాలని నా కోరిక. ఇంకో విషయం అండి, ఈ Harsha sai సహాయం చేసుకుంటూ వీడియోలు తీశాడు, సపోర్ట్ చేశాడు, ఇదంతా కూడా వేస్ట్. తర్వాత ఇమ్రాన్ ఖాను నలుగురు పిల్లకాయలను పట్టుకొని చేసిండు, Pallavi prashanth రైతు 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 అంటూ చేసిండు. అరే వాళ్ళందరూ కూడా వేస్ట్ గాళ్ళు అని చెప్పి మీరు వీడియోలు చేస్తున్నారు. నాకు అది నచ్చలేదండి. ఎందుకంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేయొద్దు అని ఒక వీడియో, ఒక వాయిస్ చెప్పి నాలుగు ముక్కలు చెప్పి సరిపోద్ది. కానీ మీరు వాళ్ళ ఫ్యామిలీతో సహా వాళ్ళ ఫ్యామిలీలతో సహా వాళ్ళ బతుకులతో సహా వాళ్ళ కుటుంబాలతో సహా బయట నుంచి తీసి వాళ్ళని బా మనోవేదనకి గురి చేస్తున్నారు. తప్పండి. అమ్మ నాన్న వాళ్ళ ఫ్యామిలీ గురించి మీకు ఎందుకండి, నాకు అర్థం కాదు. బెట్టింగ్ యాప్ చేయకూడదని చెప్పండి, బాగుంటుంది. కానీ దయచేసి ఫ్యామిలీ జోలికి వెళ్ళొద్దు. ఎందుకంటే అమ్మ ఎవరికైనా అమ్మే, నాన్న ఎవరికైనా నాన్నే. మీ నాన్న మీ అమ్మ ఎంత ముఖ్యమో అందరికీ అమ్మ నాన్న అంతే ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయడం అనేది వందకు వంద పాలు తప్పు. కానీ దీన్ని అసలు ఎవరు ఆమోదం చేస్తున్నారు, నాకు అది కావాలి. ఎవరు దీన్ని క్రియేట్ చేస్తున్నారు? తర్వాత ఇక పక్కకు పెడితే దీన్ని అసలు గవర్నమెంట్ ఎందుకు, యూట్యూబ్ ఎందుకు తీసుకుంటుంది యాడ్స్ కింద, వాటి కింద? ఇన్స్టా ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఓపెన్ చేసినా, ఫేస్బుక్ ఓపెన్ చేసినా కూడా వీళ్ళు ఈ యూట్యూబ్ యూట్యూబర్సే కాకుండా యాడ్స్ రూపంలో కూడా వస్తున్నాయి ప్రజలకి, కళ్ళ ముంగలకి యాడ్స్ రూపంలో కూడా వస్తున్నాయి. వాటిని ఎందుకు ఆపటం లేదు చెప్పండి? అది పక్కగా పెట్టండి. గవర్నమెంట్ గవర్నమెంట్ దగ్గరకు వస్తే అసలు గుట్కాలు, పాన్ పరాకులు, సిగరెట్లు, మందు ఇవన్నీ ఎందుకు బా బంద్ చేయట్లేదు? వీటి మీద పోరాటం చేయండి, బాగుంటుంది. తర్వాత పెద్ద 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 సెలబ్రిటీస్, సోను సూద్ లాంటి సెలబ్రిటీస్, సినిమా హీరోలు, జబర్దస్త్ పెద్ద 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 పెద్దోళ్ళు గుట్కాలకి, మన క్రికెట్ చూస్తుంటే గుట్కాలకి బొచ్చెడు మంది క్రికెటర్లు చేశారు, పెద్ద పెద్దోళ్ళు. వాళ్ళు అసలు వాళ్ళ మీద పోరాటం చేయండి. వీళ్ళంతా కూడా నార్మల్ పర్సన్స్ అండి, యూట్యూబర్స్, మామూలు వాళ్ళు. సరే వీళ్ళని కూడా అనొచ్చు, తప్పులేదు, మీరు ఎందుకు చేశారా అనొచ్చు. కానీ ఒక మామూలుగా షార్ట్ పెడితే సరిపోద్ది. వాళ్ళ కుటుంబంతో సహా బై బర్త్ తిట్టకూడదండి, అది నాకు నచ్చలేదు. మీరు మీరు పోరాటం కరెక్టే, మీ పోరాటం వల్ల ఒక యూజ్ ఉంది, కానీ కుటుంబాల జోలికొద్దు. అసలు గవర్నమెంట్ ఎందుకు పందు, పాన్ పరాకు, గుట్కా, సిగరెటు, వైన్స్, బార్లు, రెస్టారెంట్లు ఇవన్నీ ఎందుకు ఓపెన్ చేస్తున్నారు? వీటికి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు? గవర్నమెంట్ ఆదాయం కోసం. మరి గవర్నమెంట్ ఆదాయం కోసం ప్రజలు ఆరోగ్యాలు దెబ్బతినొచ్చా? వీటి మీద పోరాటం చేయండి. పెద్ద పెద్ద సెలబ్రిటీస్ చేస్తున్నారు, వాళ్ళని కూడా పోరాటం, వాళ్ళ మీద కూడా పోరాటం చేయండి, అప్పుడు బాగుంటుంది. నా కోరి నా ఒపీనియన్ ఇది, మీకు అర్థమవుతుందో లేదో. తర్వాత జనాలు కూడా ఎట్లున్నారంటే అండి, ఏ ఇప్పుడు Imran Khan నీ మీద వీడియో చేశాడు, సూపర్ అన్నా అని పెట్టారు. Naa Anveshana చేశాడు, నువ్వు చేసావు, సూపర్ అన్నా అని పెట్టారు. వేరే వాడు సూపర్, ఎవడు మాట పడితే వాడు మాట, ఎవడు మాట పడితే వాడు మాట, తెలవక తెలియక పాపం ప్రజలు అమాయకులండి, చాలా అమాయకులు. ఎవరినైనా ఉత్తగా నమ్ముతారు, మాటలు చెప్తే నమ్ముతారు. వాళ్ళని దయచేసి ఈ బెట్టింగ్ యాప్ వల్ల చాలా కుటుంబాలు ఆగమైపోయినాయి, అది మాత్రం వాస్తవం. చాలా మంది తెలిసి తెలియక లక్షలు పోగొట్టుకున్నారు, అది చాలా తప్పు. నాకైతే నచ్చలేదు. దీని మీద గవర్నమెంట్ చర్య తీసుకోవాలి, మీరు కాదండి, దయచేసి మీరు కాదు, గవర్నమెంట్ చర్య తీసుకోవాలి. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసిన వాళ్ళని జైల్లో వార్నింగ్ ఇచ్చి సరే ఏదో ఒకటి చేసి పట్టుకొని వదిలిపెట్టాలి. కానీ అసలు ముందు అసలు బెట్టింగ్ యాప్లు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ నువ్వు చేసేది నాయన, నువ్వు నాయన ఏమంటున్నావు, నువ్వు బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేస్తున్నారంటున్నావు, అసలు నీ యూట్యూబ్లో వాళ్ళే వస్తున్నారు నాయన ముందు బెట్టింగ్ యాప్లు, అది చూసుకొని సావు. అర్థమైందా? నీ యూట్యూబ్ ప్లే చేస్తే ముందు బెట్టింగ్ యాపే వస్తుంది, అర్థమవుతుందా? అది అసలు ఎవరు క్రియేట్ చేస్తున్నారు? గుట్కాలు, పాన్ పరాకులు, సిగరెట్లు, వీటన్నిటి కూడా వీటి మీద పోరాటం చేయన్నా దయచేసి. ఈ మామూలుగా సాధారణంగా నువ్వు యూట్యూబ్ లేపుకోవడం కోసం, వ్యూస్ కోసం కాదు. ఎందుకు అట్లా అంటే అంతకుముందు ట్రావెల్స్ వాళ్ళ మీద పడ్డావు, రవి రవి ట్రావెల్స్, ఉమా ట్రావెల్స్ వాళ్ళ మీద చేసావు, ఇప్పుడు వీళ్ళ మీద చేస్తున్నావు, తర్వాత ఇంకోరి మీద చేస్తావు. ఇది కరెక్ట్ కాదేమో నాకు అనిపించింది. సరే కొంతవరకు కరెక్టే, కొంతవరకు కరెక్ట్ కాదు. సరే ఏది ఏమైనా సరే నీ పోరాటం అయితే మంచిదే, పది మందికి ఉపయోగపడేదే. కానీ దయచేసి పెద్ద పెద్ద వాళ్ళ మీద, పెద్ద పెద్ద వాటి మీద చేస్తే బాగుంటుంది. ఎందుకంటే నువ్వు పెద్దోడి కాబట్టి, నువ్వు పెద్దోడి కాబట్టి, పెద్ద యూట్యూబర్ కాబట్టి గవర్నమెంటు వీటన్నిటిని ఎందుకు బ్యాన్ చేయట్లేదు, పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు చేయట్లేదు, పెద్ద వాళ్ళందరూ ఎందుకు చేస్తున్నారు వాళ్ళని కూడా ఇట్లా. ఓకేనా? ఇప్పుడు మీరు అనొచ్చు బెట్టింగ్ యాప్లు. ఇంకో విషయం ఫ్రెండ్స్, నా వరకు నా కాడికి కూడా వచ్చే బెట్టింగ్ యాప్లు చేయమని నాలుగు మూడు వచ్చే ఆఫర్లు, కానీ నేను చేయనని చెప్పాను. ఎందుకంటే ఎందుకో నేను చేయను, నాకు ఇష్టం లేదని చెప్పా. అది నిజం, మాట వాస్తవం. ఫ్రెండ్స్ నేను ఏదో చెప్పుదాం అనుకున్నాను, ఏదో చెప్పాను. నా వీడియోలో తప్పుంటే క్షమించండి. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.